హలో నమస్తే అండి, నేను Vijetha. Welcome to beauty of life అనే యూట్యూబ్ ఛానల్. ఉసిరికాయలు అండి, సీజన్లో వచ్చే ఉసిరికాయలతోటి ఇమ్యూనిటీని డెవలప్ చేసే ఒక మంచి డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఉసిరికాయను ఏ ఏ బెనిఫిట్స్ కోసము ఏ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను.
అయితే ఉసిరికాయ హెల్త్కి మంచిదని మనందరికీ తెలుసు. ఎవరెవరు వాడుకోవాలి, ఎవరెవరు వాడుకోకూడదు. అలాగే ఉసిరికాయలోని వగరు వల్ల చాలామంది అవాయిడ్ చేస్తుంటారు. ఆ వగరు తెలియకుండా టేస్టీగా ఉసిరికాయతోటి gut health ను కూడా ఇంప్రూవ్ చేసే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల డ్రింక్ ఇంకా హెల్తీగా అవుతుంది. అదంతా ఈ వీడియోలో చూపిస్తానండి. ఉసిరికాయ వగరు పోవటానికి ఉసిరికాయ జ్యూస్లో ఇంకొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. ఉసిరికాయలోని వగరు, అల్లంలోని ఘాటు వల్ల మనకు టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, తాగడానికి కూడా వీలవుతుంది. అల్లం వల్ల gut health కూడా ఇంప్రూవ్ అవుతుంది. అల్లము అలాగే ఉసిరికాయలని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఉసిరికాయ విటమిన్ సి ఉంటుందండి. దీనివల్ల ఇమ్యూనిటీని డెవలప్ చేసి ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఉసిరికాయ బెనిఫిట్స్, కాయ చిన్నదైన బెనిఫిట్స్ చాలా ఎక్కువగా అండి. హెయిర్కి, స్కిన్కి, డయాబెటిక్కి ఇంకా ఎన్నో యూజెస్ ఉన్నాయి. వీటిని జ్యూసెస్, పచ్చడి, పొడి, పులిహోర ఇలా చాలా రకాలుగా వాడుకోవచ్చు. మార్నింగ్ ఎంటీ స్టమక్లో తీసుకుంటే ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ జ్యూసు. కొంత వగరు, పులుపు మార్నింగ్ ఎంటీ స్టమక్లో పడని వాళ్ళు మీరు డే టైంలో ఏదో ఒక టైంలో తీసుకోవచ్చండి. సివియర్ గ్యాస్ ప్రాబ్లం అలాగే స్టమక్లో అల్సర్స్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయటమే బెటర్ అండి. కొంచెం పులుపు వగరు పడని వాళ్ళు ఎక్కువ వాటర్లో జ్యూస్ని డైల్యూట్ చేసుకొని తీసుకోవచ్చు. ఉసిరికాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న సీడును తీసేయాలి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లము ఉసిరికాయ ముక్కలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని వడగట్టుకుంటే usirikaya juice ready అయిపోతుందండి. మనము జలుబు, దగ్గు వీటిని కంట్రోల్ చేయడానికి వాడుకున్నట్టయితే ఉసిరికాయ, అల్లము, కొంచెం పసుపు, మిరియాలు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అలాగే స్కిన్ హెల్త్కి అయితే దీంట్లో కొంచెం బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అచ్చం ఉసిరికాయ కంటే ఉసిరికాయ అల్లం టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? ఈ ప్రొసీజర్లో మీరు జ్యూస్ చేసుకుంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.